హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి సార్. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి సార్. మీకు ఈ పొలం గురించి టోటల్ డీటెయిల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అన్ని వివరాలు తెలుస్తాయి. ఓకే, ఇది వచ్చేసి మొత్తము మూడు ఎకరాల యాభై సెంట్లు అండి. ఇది మాగాడి, చక్కగా వరి పండుతుంది చూడండి, వరి ఉంది. ఇది వచ్చేసి రాజధానికి జస్ట్ ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. వాటర్ కూడా చాలా బాగుంటుంది, వాటర్ ఫుల్గా ఉందన్నమాట. ఇది వచ్చి వెట్లాండ్, అంటే ఓన్లీ మాగాణి పండుతుంది ఇప్పుడైతే. మరి మీరు ఏదైనా తోట వేసుకోవచ్చు, మా మామిడి తోట వేసుకోవచ్చు, లేకపోతే పామ్ ఆయిల్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు, లేదా ఇన్వెస్ట్మెంట్కైనా చాలా బాగుంటుంది. ఊరికి పక్కన ఇది వచ్చేసి మనకి జీకొండూరు, జీకొండూరు విలేజ్ లోపటే ఉంటుంది. ఇది ఈ సర్వే నంబర్ కూడా జీకొండూరే ఉంటుందండి. ఓకే, దీనికి దారి వచ్చేసి మనకి ఒక ఒక వైపున డొంక రోడ్డు ఉంది, ఇంకొక వైపున బైపాస్కి వెళ్ళటానికి పెద్ద రోడ్డే ఉందండి. ఇది వచ్చేసి పెద్ద రోడ్డు హైవే కలుస్తుంది అనమాట. ఇది చూడొచ్చు, ఇది హైవేనే, హైవే కట్ట వెళ్తుంది. ఇటు వచ్చేసి మీకు ఆ బోర్డు అక్కడ కనిపిస్తున్నటువంటి ఆ బోర్డు అది హైవే అన్నమాట. ఓకే, ఇది చూడండి. ఇది వచ్చేసి ప్రైజ్ వచ్చేసి ఎకరం ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారండి. కూర్చొని మాట్లాడవచ్చు, కొంచెం లైట్గా నెగోషియేట్ చేయొచ్చు. పొలం అయితే చాలా బాగుంటుంది, ఇన్వెస్ట్మెంట్ కూడా బాగానే ఉంటుంది. ఎకరం ధర ఎనభై ఐదు లక్షలండి. చూడండి, ఈ ప్రైజ్లో మనకి రాజధాని సరౌండింగ్లో ఎక్కడా లేదనమాట. ఇప్పుడు ఇది రాజధానికి అంటే మనకి ఇబ్రహీంపట్నం నుంచి కొండపల్లి, కొండపల్లి నుంచి తర్వాత వచ్చేది జీ కొండూరు అండి. జీ కొండూరు విలేజ్లోనే ఉంటుంది ఇది. అంటే ఓల్డ్ హైవేకి ప్లస్ బైపాస్కి మధ్యలో ఉంటుంది అనమాట ఇది. పంట అయితే రెండు పంటలు పండుతుంది ఇప్పుడు చాలా చక్కగా. ఇది దాళవ, ఇప్పుడు వేసింది దాళవ, అంతకుముందు సార్వా కూడా అయిపోయింది, రెండో పంట వేసారు వీళ్ళు. దీని పక్కనే మామిడి తోట కూడా ఉంది చూడండి, అది మామిడి తోటే. ఈ చుట్టూతో మామిడి తోటలే ఉన్నాయి. ఇది ఒక్కటే మీకు మాగాడి ఉందండి. ఇది సేల్కి వచ్చింది. మరిన్ని వివరాలకి మీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. ఇంకా మీ వివరాలు పూర్తిగా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you very much.